ఇదైతే ప్యూర్ అండి హ్యాండ్లూమ్ శారీ. లైట్ స్కై బ్లూకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసి ఇదంతా మనకి పళ్ళు, ఇది బ్లౌజ్.
Plain blouse.
ఇవి లైట్ వెయిట్లో మనకి పట్టు చీరలు అండి. ఇందులో కూడా మీకు బార్డర్ ఇలా వచ్చింది అనుకోండి, ఇది మనకి సిక్స్ ఫైవ్ పడుతుంది.
Six five.
గ్రీన్లో అయితే అసలు ఎన్ని రకాల గ్రీన్స్ ఉన్నా అందులో ఆప్షన్స్ వస్తూనే ఉంటాయి. చాలా బాగుంది. పింక్లో ఇది చాలా గ్రాండ్గా కనిపించే పింక్ అండి.
దీనికైతే కాంట్రాస్ట్ ఇచ్చేసారు blouse.
Contrast blouse ఇచ్చారు, ఎందుకంటే ఇదే వేస్తే మళ్ళీ మొత్తం ఒకటే కలర్లో ఉండిపోతుంది కదా. బార్డర్ కూడా చాలా, ఇది పట్టులంగా కుట్టిస్తే బాగుంటుంది శివ కదా. ఇది బ్లౌజ్. ఇప్పుడు మనకి పట్టు చీరల్లో రస్ట్ ఆరెంజ్ కలర్ చాలా ట్రెండ్ అనమాట. ఈ కలర్ శారీస్ ఇప్పుడు హాట్ కేక్స్ లాగా వెళ్తున్నాయి.
ఎస్,
అందులో మనకి కంప్లీట్ ప్యూర్ కాదు, అలా అని సెమీ కాదు, మిక్స్లో మనకి ఫైవ్ టు సెవెన్ థౌజండ్ లోపల వచ్చే శారీస్ అనమాట.
సెమీ కాదు,
ఇవి ప్యూర్ సిల్క్ అండి, చాలా లైట్ వెయిట్లో ఉంటాయన్నమాట. మైసూర్ క్రేప్ శారీస్ ఎంత ఫేమసో ఈ శారీస్ కూడా అంతే ఫేమస్. చాలా లైట్ ఇంకా పేపర్ వెయిట్లా ఉంటాయన్నమాట. నేను కూకట్పల్లిలో ఉన్న ఆరాధ్య సిల్క్స్కి వచ్చానండి. రెగ్యులర్గా ఇక్కడికి వస్తూనే ఉంటాను, మా శివ కూడా మీకు తెలుసు. ఇక్కడ పట్టు చీరలు, హ్యాండ్లూమ్ పట్టు చీరలు చాలా చాలా రీజనబుల్గా ఉంటాయి. కొన్ని శారీస్ ఇవి చూపిస్తాను. తర్వాత ఈరోజు మనం నారాయణపేట్, అలాగే ఏం చూస్తున్నాం శివ, కంచిపట్టు
బిలో టెన్ కేలో లైట్ వెయిట్ కంచిపట్టు.
బిలో టెన్ కేలో లైట్ వెయిట్ కంచిపట్టు.
లైట్ వెయిట్ కంచిపట్టు
ఈ శారీ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది కదా కలర్ కాంబినేషన్ అంతా. అండ్ ఇందాక చూసిన ఈ శారీ కూడా చాలా నచ్చింది. కొంచెం పెద్ద బార్డర్ వచ్చేసి మనకి నైన్ థౌజండ్లో వచ్చేస్తుంది ఈ శారీ. అండ్ ఇది సెవెన్ థౌజండ్లో వచ్చేస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. అటు ఇటు మనకి ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ మనకి టెన్ థౌజండ్ లోపల వచ్చే శారీసే అనమాట. లాస్ట్ టైం నేను గోయాస్కి వెళ్ళినప్పుడు పింక్ కలర్ శారీ ఒకటి కట్టుకున్నాను, దాని మీద షార్ట్ కోట్ చేసా. అది కూడా నేను ఇక్కడ తీసుకుందే ఆరాధ్య సిల్క్స్లో. సేమ్ ఇదే పింక్ వచ్చేసి కింద క్రీమ్ కలర్ బార్డర్ వస్తుంది. నాకు చాలా చాలా బాగుంది అసలు, చాలా నచ్చింది, చాలా మంది కాంప్లిమెంట్ ఇచ్చారు. అందులో మనకి కలర్స్ వచ్చాయన్నమాట. ఇదిగోండి చిన్న బార్డర్లో, ఇది పెళ్లి కూతురు కట్టుకుంటారు బ్రైడల్ కలెక్షన్లో. ఇవన్నీ మనకి టెన్ థౌజండ్ లోపల వచ్చే శారీసే అండి. ఇది చూడండి కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ఇలా మనం బిలో టెన్ థౌజండ్ లోపల శారీస్ చూద్దాం ఈరోజు. అండ్ నేను చైతన్య అర్చన పెళ్లి టైంలో ఎంగేజ్మెంట్కి కట్టుకున్నాను కదా నారాయణపేటలో. నేను కట్టుకుంది అయితే three thousand five hundred semi అది.
five hundred.
ఇవన్నీ ఇప్పుడు మనకి ప్యూర్లో చాలా కలర్స్ వచ్చాయి.
ప్యూర్ చూద్దాము, సెమీ కూడా చాలా రీస్టాక్ అయ్యాయి, అవి కూడా చూద్దాం.
ఓకే డన్. నారాయణపేటలో ఇంత కలెక్షన్స్ అంటే ఆరాధ్య సిల్క్స్లోనే నేను చూస్తానండి, బాగుంటాయి కలెక్షన్. ఇందులో మీకు ప్యూర్ సెమీ రెండు ఉంటాయి. సెమీలో అయితే మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయా?
ఎస్,
ఇదైతే ప్యూర్ అండి హ్యాండ్లూమ్ శారీ, లైట్ స్కై బ్లూకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసి ఇదంతా మనకి పళ్ళు, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్. ఇందులోనే ఇదేమో చెక్స్ వచ్చి బుట్ట కూడా వస్తుంది.
కొంచెం పెద్ద చెక్స్ వచ్చాయి, కట్టుకుంటే బాగుంటుంది. ఇది పెద్దవాళ్ళకైనా మనకైనా ఇంకా చిన్న వాళ్ళకైనా అసలు ఏజ్తో సంబంధం లేదండి, ఎవరు కట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇంకా శారీ అంతా మనకి ఇలాగే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు వస్తుంది అనమాట.
ఈ చెక్స్ ప్యాటర్న్ నచ్చకపోతే బుట్టి కూడా ఉంది.
అది కూడా ఉంది. సేమ్ ఇందులోనే కొన్ని సెమీ కూడా చూపిస్తాను, మీరు చూడండి. కొన్ని సెమీ ఇవ్వండి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి. అసలు డిజైన్ ఎవ్రీథింగ్ మీకు సేమ్గానే ఉంటుందండి పట్టుకుంటేనే.
మీరు నవరాత్రిలో ఫస్ట్ లుక్ వేసుకున్నారు కదా సరస్వతి అమ్మవారు, సేమ్
బయట అదే క్వాలిటీ. అవును, ఇదిగోండి, ఇది సెమీ. అసలు మీకు ఏమైనా డిఫరెన్స్ తెలుస్తుందా? పట్టుకుంటేనే ఆ ఫీల్, ఎంతైనా హ్యాండ్లూమ్ హ్యాండ్లూమే అండి, కట్టుకుంటే కంఫర్ట్ ఆ ఫీల్ అంతా. కానీ ఒకేసారి అంత అమౌంట్ ఎందుకు? అలా అని కాస్ట్ మరీ మనకి ఎంత అనుకుంటున్నారు? Nine thousand five hundred pure పట్టు చీర, మనకి హ్యాండ్లూమ్ పట్టు చీర నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
five hundred
బయట అయితే మీకు ఫోర్టీన్ థౌసండ్ థర్టీన్ థౌసండ్ అలా ఉంటుంది. సో ఇది మనకి కొంచెం సెమీలో కావాలి అనుకుంటే మనకి త్రీ థౌసండ్
త్రీ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్. ఇప్పుడు ఈ ఈ బార్డర్ వీవింగ్ వస్తే ఫోర్ థౌజండ్.
ఇలా కొంచెం జరీ టైప్లో వస్తే మనకి
ఈ జరీ వచ్చినదైతే ఫోర్ థౌజండ్ స్వప్న గారు. ఇక్కడ మనకు జస్ట్ ప్లెయిన్ వచ్చేసి కడ్డీ బార్డర్ లాగా వస్తుంది కదా, ఇది త్రీ ఫోర్.
అసలు ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది శివ,
ఇది మీరు ఫస్ట్ అర్చన ఎంగేజ్మెంట్లో గ్రీన్ కట్టుకున్నారు కదా, సేమ్ బుట్టి సేమ్
గ్రీన్ రెడ్. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తున్న శారీ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి. మీరు ఇక్కడికి వస్తే సెమీ ఏది ప్యూర్ ఏది మీకు చూపిస్తారు, మీరు పట్టుకొని కూడా ఫీల్ అవ్వచ్చు. మీరు షోల్డర్ మీద కూడా వేసుకొని చూడొచ్చు శారీని. ఇది సెమీలో మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ చూసారా, మంచి ఆనియన్ పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
light
ఇది శారీ. ఇవి లైట్ వెయిట్లో మనకి పట్టు చీరలు అండి. కాస్ట్ వచ్చేసి six thousand four nine six thousand five hundred.
six one four double nine
ఇందులో కూడా మీకు బార్డర్ ఇలా వచ్చింది అనుకోండి, ఇది మనకి సిక్స్ ఫైవ్ పడుతుంది.
six five. ఇందులో వెరైటీస్ ఉన్నాయి మీకు మళ్ళీ.
కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు చీరలు అండి. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ చాలా బాగా అనిపిస్తుంది Shiva, Dark colour మంచిగా కనిపిస్తుంది.
Yes, dark colour.
ఇవన్నీ మనకి సిక్స్ ఫైవ్ లోపలేనా?
ఇవన్నీ సిక్స్ ఫోర్ డబల్ నైన్, ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. మీరు బోనాల్ టైంలో ఎయిట్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఒక శారీ వేసుకున్నారు కదా, దానికి అదే శారీ కొంచెం ఫోల్డింగ్ చేంజ్ అవుతుంది అంతే.
ఓకే, అంటే మంచిగా హాయిగా ఉంటుంది, పట్టు చీర కట్టుకున్న లుక్ ఉంటుంది అండ్ డే అంతా క్యారీ.
ఎస్, అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
ఇది బాగుంది, ఆ గ్రీన్ కూడా చాలా బాగుంది. నేను వేస్తున్న ఈ శారీ కూడా మనకి six four double nine.
six four Double.
పట్టు కలెక్షన్ అయితే అసలు ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది కదా శివ.
ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నప్పుడు మనకి అన్ని బ్రైడల్లో ఎక్కువ, బట్ ఇప్పుడు మనకి టెన్ థౌజండ్ బిలో అయితే అందరూ వేసుకోవచ్చు, అందరికీ బడ్జెట్లో వచ్చేస్తుంది.
అవును, ఇప్పుడు సంక్రాంతి టైంలో ఎక్కువగా పట్టు చీరలు ఆంధ్ర side ఎక్కువ తీసుకుంటారు.
Yes, Sankranti, Christmas.
క్రిస్మస్కి కూడా చాలా మంది పట్టు చీరలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇది బాగుంది కదా, హనీ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో.
Yes, green colour
సో ఇందులో ఇంకా కొంచెం పెద్ద బార్డర్లో చూద్దాం. నేను బోనాల టైంలో కట్టుకుంది ఈ సైజ్ బార్డర్లో ఇలా వచ్చిందనమాట.
వేసుకుని ఇలాంటి బార్డర్.
ఇది మనకి నైన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు అండి ఇవన్నీ. మీరు ఆరాధ్య సిల్క్స్కి వచ్చి చూడండి, ఒక శారీ తీసుకుందామని వస్తారు. బట్ పట్టు చీరల కలెక్షన్ రేట్స్ చూసి మీరే ఇంకా రెండు మూడు శారీస్ ఎక్కువే తీసుకుంటారు. ఎందుకంటే వన్ శారీ బడ్జెట్లో మీకు టూ are three saris వచ్చేస్తాయి. ఇది ఈ కాంబినేషన్ నేను కూడా ఒకసారి కట్టుకున్నాను, యాష్కి గ్రీన్ కలర్.
గ్రీన్.
ఇది కూడా అంతేనా శివ? నైన్ థౌజండ్ అట్లా వచ్చేస్తుందా? బాగుంది కదా బుట్టి వచ్చేసి.
ఏంటంటే ఇట్లా చెక్స్ ప్యాటర్న్ ఎలాగో అందరు వింటేజ్ అడుగుతున్నారు కదా,
ఇప్పుడు వింటేజ్ ఎక్కువ ట్రెండ్.
ప్యూర్ కంచి పట్టులో అయితే మనకి హ్యాండ్లూమ్లోనే ఇంకా కొంచెం ఫిఫ్టీన్ సిక్స్టీన్లో కూడా ఉన్నాయి,
అసలు ఇప్పుడు వింటేజ్ అని చెప్తున్నారు కానీ మన దగ్గర ఎప్పటి నుండో ఉన్నాయి కదా ఇవి.
నడుస్తుంది.
ఇది బాగుంది చూడండి, చాలా డార్క్ బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది సింపుల్గా
ఇది కొంచెం నీట్గా సూపర్గా ఉంటుంది.
కట్టుకుంటే బాగుంటుంది. అంతకుముందు నేను పట్టు చీరలు కట్టుకునేదాన్ని కాదు, పట్టు చీరలు కట్టుకోవడం స్టార్ట్ చేసిందే ఆరాధ్య నుండి. ఎందుకంటే హెవీ ఉంటుంది, నేను కట్టుకోలేనేమో అని ఫీల్. సింగిల్ పళ్ళు వేసేసి కట్టుకుంటున్నా ఇప్పుడు.
ఎస్, ఇది కూడా బాగుంది.
గ్రీన్లో అయితే అసలు ఎన్ని రకాల గ్రీన్స్ ఉన్నా అందులో ఆప్షన్స్ వస్తూనే ఉంటాయి. చాలా బాగుంది. ఇది చూడండి, మనకి స్కర్ట్ బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ ఎంత పడుతుంది శివ?
Nine six.
Nine six.
మనము ఊరికే పైన పైన చీర చూస్తే గ్రీన్ బ్లూ అన్నట్లుంది, బట్ ఈ లోపల ఓపెన్ చేస్తే చెక్స్లో మళ్ళీ డిజైన్ కానీ ఇదన్నీ తెలుసు, డిఫరెంట్గా ఉంది.
దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వచ్చింది. మామూలుగా అయితే అన్నిటికీ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, దానికి హారిజాంటల్ లైన్స్ వచ్చింది,
ఈ బ్లూ చాలా బాగుందండి, స్కర్ట్ బార్డర్ వచ్చి ఇది లంగా కుట్టించడానికి.
కొంచెం డిఫరెంట్గా
అండ్ ఫ్యాబ్రిక్ చూసారా, ప్యూర్ సాఫ్ట్ అసలు.
సాఫ్ట్
బ్లూకి వైన్ కలర్, ఇది కూడా పికాక్ బ్లూ. స్కర్ట్ బార్డర్ వచ్చి కలర్ బా colour combination
బార్డర్ చాలా బాగుంది. ఇంకోటి యాక్చువల్గా దీనికి సిల్క్ మార్క్ మనకి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి silk mark pure,
pure silk mark. అసలు చూడండి కలర్ కాంబినేషన్ కానీ శారీ నాకైతే చాలా నచ్చింది. బ్లౌజ్ ఇలా వచ్చింది. అసలు దీనికి వర్క్ ఏం అవసరం లేదు, హ్యాండ్ కట్ పెట్టేస్తే అసలు ఎవరికైనా బాగుంటుంది.
ఏం అవసరం లేదు, హ్యాండ్స్కి బార్డర్
బిస్కెట్ కలర్కి green colour combination, simple decent collection.
green colour.
దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసేస్తే సరిపోతుంది. వీటి మీద సింపుల్ వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి. నేను వాసిత్ గారి దగ్గర, శివ దగ్గర తీసుకున్న శారీస్, ఆరాధ్యలో తీసుకున్న వాటికి ప్రతి దానికి ఇదే బ్లౌజ్ పీస్ మీద వర్కే ఇస్తా. సింపుల్గా మంచిగా నించుంటుంది, ఏం కావట్లే.
అవును,
పీచ్ పీచ్లో డిఫరెంట్గా ఉంది, సెల్ఫ్లో మొత్తం కంప్లీట్ సెల్ఫ్లో డిఫరెంట్ వీవింగ్ వచ్చింది.
సెల్ఫ్
ఇక్కడ మీకు ఆన్లైన్ వీడియో కూడా అవైలబుల్ ఉంది, చూస్తా అంటే చూడొచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. ఇది కూడా నైన్ సిక్స్కి వచ్చేస్తుందా?
టూ బార్డర్స్ ఉన్నాయి కదా,
చాలా అసలు చాలా బాగుంటుంది ఈ కలర్ వేసుకుంటే. బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్ రన్నింగ్ వచ్చింది, భలే ఉంది. ఇది వైన్కి బ్లూ, ఇందాక బ్లూకి వైన్ వచ్చింది కదా. ఇది ఎక్కువ చెక్స్ అట్లా క్లమ్జీ ఏం లేకుండా జస్ట్ బుట్టి అక్కడక్కడ మధ్యలో బుట్టి వచ్చింది.
ఏం లేదు. ఈ శారీలో ఈ బార్డరే హైలైట్ స్వప్న గారు,
అవును, ఇదంతా మీకు చూస్తుంటే ప్యూర్ హ్యాండ్లూమ్కే ఇలా వస్తుంది.
అలా వస్తుంది.
మళ్ళీ చాలామంది అది డ్యామేజ్ అట్లా అనుకుంటారు, అది ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మనకు అలా వస్తుంది.
డ్యామేజ్ ఏమో. <laughs>
గ్రీన్లోనే లైట్ గ్రీన్ కల్నేత కలర్లో వచ్చింది.
ఇంకొకటి.
ఇందాక పీచ్ చూసాం కదా, అందులోనే మనకి డబల్ షేడ్ వచ్చింది చూడండి. ఇది ఒక్కరున్నా కూడా కట్టేసుకోవచ్చండి చీర.
ఎస్
పట్టు చీర అంటే ఇద్దరు ముగ్గురు హెల్ప్ చేయాలి, ఇది మనమే కట్టుకోవచ్చు.
అవును స్వప్న గారు, నేను అడుగుదాం అనుకుంటున్నా, మీ శారీ మీరే కట్టుకుంటారా?
నేనే కట్టుకుంటా,
చాలా నీట్గా కడతారు, సింగిల్ వేసుకున్నా ప్లేట్స్ పెట్టుకున్నా.
మంచిగా కట్టుకుంటా, నాకు ఇష్టం పర్ఫెక్ట్గా కట్టేసుకుంటా. వేరే వాళ్ళు హెల్ప్ చేస్తే మళ్ళీ సరిగ్గా రాదు నాకు చీర. పింక్లో ఇది చాలా గ్రాండ్గా కనిపించే పింక్ అండి.
దీనికైతే కాంట్రాస్ట్ ఇచ్చేసారు బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, ఎందుకంటే ఇదే వేస్తే మళ్ళీ మొత్తం ఒకటే కలర్లో ఉండిపోతుంది కదా. బార్డర్ కూడా చాలా, ఇది పట్టులంగా కుట్టిస్తే బాగుంటుంది శివ కదా. ఇది బ్లౌజ్. ఇంకొక కాంబినేషన్ చూడండి, ఇది కదా శివ ఆ రోజు నేను కట్టుకుంది, ఇదే డిజైన్, కలర్ వేరు,
ఆరెంజ్ పర్పుల్. మీరు ఇదే డిజైనా? ఓకే, పీ పింక్కి లైట్ క్రీము.
Light cream. రెగ్యులర్గా మీరు మా వీడియోస్ చూస్తే నేను సేమ్ దాంట్లో వేరే కలర్ కాంబినేషన్ కట్టుకున్నాను గోయాస్కి వెళ్ళినప్పుడు. ఇది కూడా బాగుంది కదా కలర్ కాంబినేషన్, బ్రౌన్కి ఇలా గ్రీన్, సీ గ్రీన్.
బాగుంది అసలు. ఇప్పుడు బ్రౌన్ ట్రెండ్ మళ్ళీ
అవును, బ్రౌన్ ఆరెంజ్ ఎల్లో. ఇది చూడు శివ, బాగుంది కదా.
బాగుంది.
ఇవన్నీ ఎవరు సెలెక్ట్ చేస్తారు శివ?
సుదర్శన్.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా టైం తీసుకొని వస్తా అండి. అన్ని శారీస్ అన్ని గోపి గారిని తీస్తా అనమాట. నాకు ఈ శారీ కావాలి, నాకు ఈ కలర్, నా మెయిన్ బార్డర్స్ ఎక్కువ చూసుకుంటాను నేను. బార్డర్స్ చూసుకొని పర్టికులర్గా తీసుకొని వెళ్తాను. ఇదిగోండి బ్లాక్లో, బ్లాక్లో ఈ కలర్ కూడా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో, కరెక్ట్గా కడితే భలే ఉంటుంది ఈ చీర. పింక్ అండ్ అందులోనే బ్లూలో ఇంకో కలర్. అప్పుడు ఈ కలర్స్ లేవు శివ, నేను తీసుకున్నప్పుడు అది ఒకటే వచ్చింది.
అవునా? ఓకే,
ఇప్పుడు ఈ వీవింగ్లో చాలా వచ్చినట్టున్నాయి.
డార్క్ కాంబినేషన్.
చిన్న బార్డర్ చాలా బాగుంటాయి.
ఇది మనకి కాస్ట్ ఎంత పడుతుంది చూడు శివ.
ఇవన్నీ nine thousand six hundred double below ten thousand.
ఇవన్నీ మనకి బిలో టెన్ థౌసండ్ రూపీస్ పట్టు చీరలు అండి. ఇంకా కొన్ని కలెక్షన్ ఉన్నాయి, ఇవి తీసేసి అవి చూపిద్దాం. ఇప్పుడు మనకి పట్టు చీరల్లో రస్ట్ ఆరెంజ్ కలర్ చాలా ట్రెండ్ అనమాట. ఈ కలర్ శారీస్ ఇప్పుడు హాట్ కేక్స్ లాగా వెళ్తున్నాయి.
Yes,
అందులో మనకి కంప్లీట్ ప్యూర్ కాదు, అలా అని సెమీ కాదు, మిక్స్లో మనకి ఫైవ్ టు సెవెన్ థౌజండ్ లోపల వచ్చే శారీస్ అనమాట.
semi కాదు.
ఇందులో రస్ట్ కలర్లో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కనుక ఈ కలర్ కాంబినేషన్ని వెతికితే ఇప్పుడు మనకి ఆరాధ్యలో అవైలబుల్ ఉన్నాయి. ఇవి మనకి మిక్స్లో ఉన్నాయి, ప్యూర్లో కావాలి అన్నా ఉన్నాయి, సెమీలో కావాలి అన్నా ఉన్నాయి. సో రెండింటిని కలిపి ఇప్పుడు మీకు చూపిస్తున్నా, బట్ ఏది కావాలి అన్నా మనకు అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మనకి సెమీ ఎన్ని ఎంత కాస్ట్ నుండి స్టార్ట్ అవుతాయి?
Three thousand,
three thousand నుండి స్టార్ట్ అవుతాయి. హైయెస్ట్ పట్టు చీర మన దగ్గర ఎంత Shiva?
one lakh forty thousand.
One lakh forty thousand.
ఇంకా ఉన్నాయి, బట్ ఏంటంటే అలాంటివి ఎక్కువ పెట్టలేము. అది ఆర్డర్ బేస్ మీదే చేపించుకుంటాం. మన దగ్గరే మగ్గాలు ఉంటాయి కదా, టైం ఇస్తే చేసిస్తాం.
ఏమైనా కాన్సెప్ట్ చెప్పినా కూడా చేసిస్తారా? కాకపోతే టైం ఇవ్వాలి.
చాలా టైం టేకింగ్, ఎందుకంటే ఆల్రెడీ ప్రీవియస్గా మగ్గాల మీద ఉన్నవన్నీ తీసేసి మళ్ళీ మనకి ఏ కలర్ కావాలో డై చేసుకొని దాన్ని ముందు డ్రా చేసుకొని టైం పడుతుంది.
అండ్ నెక్స్ట్ కొంచెం సెమీలో మనకి త్రీ థౌజండ్ రేంజ్ అట్లా కావాలి అంటే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇలా ఉన్నాయి చూడండి.
చిన్న గ్యాప్ బార్డర్ వచ్చేసి.
చిన్న గ్యాప్ బార్డర్ వచ్చి అండ్ కాంబినేషన్ కూడా మనకి ప్యూర్ కంచిపట్టు చీరల్లో వచ్చే కాంబినేషనే. ఇవన్నీ మనం పట్టులంగా కుట్టించడానికి అలాగే ఫ్రాక్స్ కుట్టించడానికి ఆడపిల్లలకి బాగుంటాయి. ఎలాగో సంక్రాంతి వస్తుంది కదా, ప్యూర్లో అవసరం లేదండి, వీటిలో హ్యాపీగా మనం కుట్టియచ్చు. ఇవన్నీ మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో వచ్చే శారీస్ అండి. ఇంకా వేరే కలెక్షన్ ఉన్నాయి చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ మనం చూస్తున్న శారీస్ ఇవి ప్యూర్ సిల్క్ అండి. చాలా లైట్ వెయిట్లో ఉంటాయన్నమాట. మైసూర్ క్రేప్ శారీస్ ఎంత ఫేమసో ఈ శారీస్ కూడా అంతే ఫేమస్. చాలా లైట్ ఇంకా పేపర్ వెయిట్లా ఉంటాయన్నమాట. ఇవి కట్టుకొని ఫీల్ అయిన వాళ్ళకే వీటి గురించి తెలుస్తుంది.
Yes, four thousand two hundred.
cost వచ్చేసి four thousand two hundred.
అయితే ఒకటి ఇది డ్రై వాష్కి ఇస్తే బెటర్.
అవును, డ్రై వాష్కే ఇవ్వాలి. ఇది బ్లౌజ్ అనమాట. సింపుల్ ప్లెయిన్గా వస్తుంది. అసలు డే అంతా హ్యాపీగా కట్టుకోవచ్చు. దీని లుక్కే వేరండి. మైసూర్ క్రేప్ శారీ లాగా దీనికి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
చూస్తుంటేనే కట్టుకోవాలి అనిపిస్తుంది కదా.
కొత్తగా చీర కట్టుకునే వాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు. నా పెళ్లి టైంలో ఇవి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఉండేవి శివ, ఇప్పుడు ఫోర్ థౌజండ్ పెరిగింది.
ఇప్పుడు పట్ అంత రేట్, సిల్క్ రేట్ పెరిగిపోయింది కదా.
అలాగే సాటిన్ బనారస్ కదా,
దీన్నే మష్రూ రకరకాల పేర్లతో పిలుస్తుంటారు.
ఇది మనకి బనారస్ డిజైన్లో వచ్చే శారీస్ అన్నమాట. ఇవి కూడా డ్రై వాష్కి ఇవ్వాలా శివ?
ఇది నార్మల్ వాష్, కానీ ఫీల్ బాగుంటుంది శారీ ఫీల్.
నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. ఫీల్ చాలా బాగుంది. ఇందులో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మనకి కంప్లీట్ ప్యూర్ బనారస్లో వచ్చే డిజైన్స్ ఇందులో వస్తాయి అన్నమాట.
ఇది వచ్చేసి ప్యూర్ కథాన్ వస్తుంది.
ప్యూర్ కదా.
కాకపోతే కథాన్ కొంచెం స్టిఫ్గా నించున్నట్టు ఉంటుంది, ఇది కంప్లీట్గా మనకి ఫాలింగ్ ఉంటుంది అనమాట. ఇందులో ప్యూర్ రెడ్ వస్తుందండి. మనకి బనారస్ పైతానీ అంటే రెడ్, పింక్, బ్లూ కలర్ చాలా ట్రెండ్ అనమాట. ఇది వైన్ కలర్. ఇదిగోండి బ్లూలో ఈ బ్లూ మీనాకారి వర్క్ వచ్చింది.
మీనాకారి
ఎల్లో. మా ఇంట్లో హోమం చేసినప్పుడు నేను గద్వాల్ శారీ కట్టుకున్నాను, సేమ్ ఇందులోనే ఎల్లో కలర్, అది కూడా గోల్డ్ ఎల్లో వచ్చింది.
ఎల్లో
చాలా ఎంక్వైరీస్ వచ్చాయి, మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి ఇవి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. Pure handloom Gadwal sari.
Gadwal
Cost ఎంత పడింది Shiva?
eleven triple nine.
Cost వచ్చేసి eleven triple nine, twelve thousand rupees. ఇందులో మనకి చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. రెడ్ బాగుంది కదా. నేను హోమం కోసమనే ఎల్లో తీసుకున్నా అండి, కావాలి అని ఆ కలర్ చూస్ చేసుకున్నా. లేదు అంటే ఇంకొక ఆప్షన్ ఉంటే కనుక నేను రెడ్డే తీసుకునేదాన్ని. ఇదిగోండి రెడ్ చాలా బాగుంది. దీనికి బార్డర్ ఉండదు, జస్ట్ టెంపుల్ border లాగా ఇలా వచ్చింది.
Yes,
అందులో మనకి ఇలా రస్ కలర్ ఒకటి, ఈ గ్రీన్ కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, రేడియం గ్రీన్ అంటాం కదా అది. సో ఇట్లా మీకు ఎన్ని శారీస్ పట్టు చీరల్లో చాలా చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ మనకి బ్రైడల్ వేర్. అటు సైడ్ వస్తే ఇంకా మనకు అన్ని డిఫరెంట్ డిజైనర్ మీనాకారీలో ఉంటాయన్నమాట.
designer meenakari.
మీరు ఒక్కసారి ఆరాధ్య సిల్క్స్కి వచ్చి చూస్తే కనుక మీకు కలెక్షన్ అర్థమవుతుంది. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఆరాధ్య సిల్క్స్లో కలుసుకుందాం. Take care, bye.